మాజీ మంత్రిపై కేసు నమోదు. సీఎం దంపతులు తనపై కుట్ర చేస్తున్నారని ఆరోపిస్తున్న సస్పెండ్ అయిన శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్. పోలవరం ప్రాజెక్టుకు పోటెత్తుతున్న వరద. ఇలాంటి ఇంట్రెస్టింగ్ టాప్ 10 వార్తలు ఇప్పుడు చూద్దాం. అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం మండలం వర్లి గ్రామంలో ఎమ్మెల్యే అమిలినేని సురేంద్రబాబు పర్యటించారు. మొక్కజొన్న పంటలో డ్రోన్ ఆపరేటింగ్ చేసి స్ప్రేయింగ్ చేశారు. అనంతరం శిక్షణ పూర్తి చేసుకున్న నిరుద్యోగులకు సర్టిఫికేట్ అందజేసిన ఎమ్మెల్యే రైతులు సాంకేతికతను అందిపుచ్చుకోవాలని సూచించారు. ఏపీ సీఎం చంద్రబాబు 2 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. ఈ నెల 15, 16వ తేదీల్లో ఢిల్లీలో పర్యటించనున్న ఆయన పలువురు కేంద్ర మంత్రులతో భేటీ కానున్నారు. వేర్వేరు కార్యక్రమాలకు హాజరు కానున్నారు. రాష్ట్రంలో చేపడుతున్న వివిధ ప్రాజెక్టులు, కేంద్ర నిధులపై సీఎం వారితో చర్చించనున్నారు. మాజీ మంత్రి పేర్ని నానిపై మచిలీపట్నం ఆర్పేట పిఎస్లో కేసు నమోదైంది. పామర్రులో జరిగిన వైసీపీ కార్యకర్తల సమావేశంలో పేర్ని నాని విద్వేషకరమైన వ్యాఖ్యలు చేశారని, అతనిపై చర్యలు తీసుకోవాలని టీడీపీ నేతల ఫిర్యాదు మేరకు వివిధ సెక్షన్స్ కింద కేసు నమోదు చేశారు. మరోవైపు నాని ఇంటి ముందు భారీగా పోలీసులు మోహరించారు. పోలవరం ప్రాజెక్టు దగ్గర గోదావరి నది వరద ఉధృతి కొనసాగుతోంది. ప్రాజెక్టు 48 గేట్లు ఎత్తి 7,63,000 క్యూసెక్ల నీటిని దిగువ విడుదల చేస్తున్నారు. పోలవరం ప్రాజెక్టు బ్యాక్ వాటర్ ప్రభావంతో వేలేరుపాడు, కుక్కునూరు మండలాల్లోని దాదాపు 30 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి. శ్రీకాళహస్తి జనసేన ఇన్ఛార్జ్ వినూత పిఏ హత్య కేసులో 5 నిందితుల్ని చెన్నైలోని ఎగ్మోర్ కోర్టులో హాజరుపరిచారు పోలీసులు. దీంతో నిందితులకు 14 రోజుల రిమాండ్ను విధించింది కోర్టు. చంద్రబాబు దంపతులు కక్షపూరిత రాజకీయాలు చేస్తున్నారని, దీని వెనుక శ్రీకాళహస్తి ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి ఉన్నారని వినూత ఆరోపించారు. తిరుమలలో శాస్త్రోక్తంగా ఆలయ జీయంగార్ల చాతుర్మాస దీక్షలు ప్రారంభమయ్యాయి. శ్రీవారి ఆలయ మహాద్వారం వద్ద ఆలయ జీయంగార్లకు టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు దంపతులు, ఈవో, అదనపు ఈవో కలిసి సాంప్రదాయంగా వారికి స్వాగతం పలికారు. ఆ తర్వాత శ్రీవారిని దర్శించుకుని చాతుర్మాస దీక్షను తీసుకున్నారు జీయంగార్లు. 30 ఏళ్లుగా అనంతపురం రాజీవ్ కాలనీతో పాటు పరిసర ప్రాంతాల్లో ప్రజలు ఇబ్బంది పడుతున్న డంపింగ్ యార్డ్ సమస్యకు వారం రోజుల్లో పరిష్కరిస్తామని అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుబాటి ప్రసాద్ తెలిపారు. రాజీవ్ కాలనీలో ఆయన ఇవాళ సుపరిపాలన తొలి అడుగు కార్యక్రమంలో పాల్గొన్నారు. భవన నిర్మాణాల్లో సెల్ఫ్ సర్టిఫికేషన్ స్కీమ్లో పలు మార్పులు చేస్తూ ఏపీ మున్సిపల్ శాఖ ముఖ్య కార్యదర్శి సురేష్ కుమార్ ఉత్తర్వులు జారీ చేశారు. నిర్మాణ రంగానికి మరింత ప్రోత్సాహం ఇచ్చేలా నిబంధనలతో జీవో జారీ చేశారు. ఇప్పటికే 5 అంతస్తులోపు నిర్మాణాలకు సెల్ఫ్ సర్టిఫికేషన్ విధానం అమల్లో ఉంది. అనకాపల్లి జిల్లా ఏజెన్సీల్లో ఇప్పటికీ సరైన రోడ్లు లేకపోవడంతో అనారోగ్యానికి గురైన ఆదివాసులను డోలీల్లోనే హాస్పిటల్కు తరలిస్తున్నారు. ఇలా పాంగిసాయి అనే గర్భిణిని 4 కిలోమీటర్ల మేర డోలీలోనే హాస్పిటల్కు తరలించాల్సి వచ్చింది. ఇప్పటికైనా తమ ఏజెన్సీ గ్రామాల్లో రోడ్లు వేసి తమకు భద్రత కల్పించాలని గిరిజనులు కోరుతున్నారు.